మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల దైవ సందేశం అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. నా దేవుని యొక్క ప్రేమ మిమ్మల్ని మెండుగా దీవించునగాక. అందరికీ వందనాలు. బాగున్నారా? ఈ శుభవేళ దేవుని మాట మరలా విందాం. దేవుని మాటలోని జీవాన్ని ఆశీర్వాదాన్ని అనుభవిద్దాం. ఓ తండ్రి తన కొడుకు చెప్పిన మాట నేను మీ జ్ఞాపకం చేయాలని కోరుకుంటూ ఉన్నాను. సహజంగా తల్లిదండ్రులు పిల్లలకు మంచి నేర్పుతారు. తల్లిదండ్రులు పిల్లలకి జ్ఞానోదయం కలిగే మాటలు కానీ, కొన్నిసార్లు కొన్ని కార్యక్రమాలు చూపించడం, కొన్నిటిని అలవాటు చేసి వాళ్ళ జీవితం ఆశీర్వాదకరంగా ఉండాలని ప్రతి తండ్రి పునాది వేస్తాడు. కొంతమంది తల్లిదండ్రులు వాళ్ళు ఎందుకో జీవితం మీద సరైన అవగాహన లేక పిల్లలను కూడా తాము నడిచిన తప్పు మార్గంలో నడిపిస్తుంటారు. అది కొన్నిసార్లు జరుగుతుంది. కానీ ఒక నమ్మకమైన తండ్రి చేసే పనేమిటో మనం జాగ్రత్తగా గమనిస్తే దినవృత్తాంతాల మొదటి గ్రంథం 28వ అధ్యాయము చాలా తేటగా రాయబడిన 9వ వాక్యంలో ఇలాగున రాయబడింది. తండ్రి తన కుమారునికి చెబుతున్నాడు, అయ్యా నీకు ఒక విషయం చెబుతాను, జాగ్రత్తగా గమనించు. మనం ఆరాధన చేసే దేవుడు సమస్తాన్ని పరిశీలన చేయగలిగిన వాడు. అందుకని నీవు ఆయనను తెలుసుకొని హృదయపూర్వకంగాను మనఃపూర్వకంగాను ఆయన్ని సేవించు. మనఃపూర్వకంగా హృదయపూర్వకంగా ఆయన నువ్వు సేవించి ఆయన ఆరాధన చేసి ఆయన్ని ఘనపరచు. ఎందుకో తెలుసా? ఆయన సృష్టికర్త. నీ వస్తువు ఏమి పట్టుకురాలా, వెళ్ళేటప్పుడు మనిషి ఏమి పట్టుకుని వెళ్ళడం. ఈ భూమి మీద ఉన్నదంతా ఆయన సొత్తే, ఆయన అనుగ్రహించిన కృపే. ఇదంతా మనం అనుభవిస్తున్నాంగా. కృతజ్ఞత కలిగి ఆయన దగ్గర హృదయపూర్వకంగా సేవించడం, ఆరాధించడం నేర్చుకోవాలని చెప్పాడు. రెండోది అంటాడు కదా, నీవు ఆయన్ని వెదికిన ఎడల నీ ప్రత్యక్షమై నీతో మాట్లాడతారు. అంటే అర్థం ఏమిటి? దేవుని వైపు తిరిగి కృతజ్ఞత నిలబడే అయ్యా అని పిలిస్తే ఆయన తలుపులు మూసుకోక ప్రత్యక్షమవుతాడు. ప్రత్యక్షమై కోరిక తీరవడమే కాకుండా నీ అవసరాలు తీరుస్తూ నీకు ధైర్యం ఇచ్చే నాదురుగా నిలబడతాడు. ఒకవేళ ఆయన్ని కానీ నువ్వు అలా వెతకలేదనుకో, నువ్వు ఆయన విసర్జిస్తే కూడా ఆయన ఏం చేస్తాడో తెలుసా? రాయబడిన మాట, ఆయన నిత్యముగా నిన్ను విసర్జించి త్రోసివేస్తాడు. ఎంత చక్కని మాట అండి. అంటే దేవుని భయం పిల్లలకు నేర్పాలిగా, దైవభీతి భక్తి పిల్లలకు నేర్పాలిగా. ఆ చిన్న వయసులో ఉన్న కొడుక్కి రేపొద్దున గొప్ప కార్యాలు చేయబోతున్నాడు, పెద్ద మందిరం కట్టబోతున్నాడు, బలమైన పరిచర్య రాజరికంగా సింహాసనాన్ని ఏలబోతున్నాడు. ఆహా, తండ్రిగా ఉన్న రాజు అనుభవంతో రాజుగా ఉన్న తండ్రి తన కొడుకు దేవుని గురించి చెప్పే మాటలు ఎంత ముచ్చటగా ఉన్నాయి. ఈ రోజున మీ కుటుంబాల్లో మీ పిల్లలైనా మీ పరిస్థితులైనా దీవెనకరంగాను, ఆరోగ్యకరంగాను, భక్తిపరంగాను జీవ మార్గాల్లో నడిచే ప్రబోధాలు ఏ రోజైనా చేశామా? ఇక్కడ ఏమంటాడు తెలుసా? ఆయన సమస్తాన్ని పరిశీలన చేసేవాడు, జాగ్రత్త. నీవు ఆయన బహుగా ప్రేమిస్తే, సేవిస్తే ఆయన నీకు ప్రత్యక్షం అవుతాడు, నీకు మేలు చేస్తాడు. కాదు తిరస్కరిస్తే నిన్ను కూడా ఆయన వదిలేస్తాడు. దేవుడే వదిలేశాడు అనుకోండి, మనం ఏం చేయగలం? ఒకసారి ఆగి ఆలకించండి. ఈ వైభవం అంతా మనం తెచ్చామా? తల్లి గర్భం నుంచి వచ్చినప్పుడు ఏ పుట్ట పుట్టామో మనకు తెలుసుగా. చనిపోయాక మనిషి వెళ్ళిపోవటం చూస్తున్నాంగా. మరి ఎంత వైభవం, ఎంత ఆర్భాటం, ఎంత చదువు, ఈ విద్యారంగం, రాజ్య పరిపాలన ఒకటేమిటి, ఇన్ని దయచేశాడే. ఇన్ని దయచేసిన వారి పట్ల కృతజ్ఞత కలిగి ఆయన్ని సేవించి ఆయన వెతికితే ప్రత్యక్షమవటమే కాక నీకు ఆలోచనకర్తగాను ముందుండి నడిపిస్తాడు. అవేమీ కాకుండా దేవుడితో నాకేం సంబంధం లేదు, నాకు డబ్బుంది పర్వాలేదు అనుకుంటే జీవితంలో అయోమయ ఎదురు దెబ్బలు తప్ప ఏముండవుగా. కొన్నిసార్లు దేవుడు లేడు, దయ్యం లేదు అంటుంటారు మన వాళ్ళు పాపం. అంటే అర్థం ఏంటంటే వాళ్ళంతట వాళ్ళే తను తానే సృష్టించుకున్నారా? వాళ్ళు పీల్చేగలను కొనుక్కొచ్చుకున్నావా? వర్షాన్ని ప్రభు నీకు ఇస్తున్నాడు, అది నువ్వేం తయారు చేసావా? నిండు మనసుతో కృతజ్ఞతగా ఆయన వెతికితే ఒకవేళ మీ కుటుంబాల్లో చీకటున్నా, నష్టం ఉన్నా, కలవరం ఉన్నా, పరిస్థితి ఆందోళనగా ఉన్నా ఆయన వైపు తిరిగి కృతజ్ఞత వెతకడం మొదలుపెట్టు. ఆయన కనికరం నీ మీదకు వస్తుంది, నీ పరిస్థితులన్నీ అనుకూలంగా ఉంటాయి. ఆయన కార్చిన రక్తం ద్వారా నీకు పాప పరిహారం కూడా కలిగింది. మరి ఈ మాటలు విన్నాక ఆయన సందులో ఎదిగితే బాగుంటుందిగా. అట్టి కృప మీ కలగాలను సేవకుడుగా కోరుకుంటూ మనసారా మిమ్మల్ని దీవిస్తూ ఉన్నాను. పరిశుద్ధుడును ప్రేమమడిన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. నీవు చేసిన మేలు గొప్పవి, చేయబోతున్న కార్యాలు ఇంకా గొప్పవి. ప్రియులందరి కొరకు, కుటుంబాల కొరకు ప్రార్థన చేస్తున్నాను. మా పిల్లల కుటుంబాలు దీవెనకరంగా ఉండాలి, ఆశీర్వాదకరంగా ఉండాలి. జీవితంలో నిశ్చయముగా నీవు కృతజ్ఞత కలిగి వాడు నిలిస్తే నీవు వారికి చేసే కార్యాలు కోకొల్లలు అని వినబడుతుంది. వారిని దర్శించండి. పిల్లల భవిష్యత్తు అయినా, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయాలన్నా, పెద్దవారికి ఆరోగ్యమైన, గర్భిణీ స్త్రీల క్షేమమైన, పసిపిల్లలకు భద్రత అయినా, చేస్తున్న కష్టార్జితం దీవెనకరంగా నీవే చేయగలవు. వ్యవసాయ వ్యాపారాల్లో మీరు తోడై ఉండండి. ఆ ఇంట్లో శుభకార్యాలు జరిగించండి. రక్షణ భాగ్యం కలుగ చేయండి. ఈ రోజు నుంచి వాడు నీ సన్నిధిలో నిన్ను వెతుకుతూ నీ కృప పొంది సాగే కార్యం చేయమని యేసు పేరట వేడుతున్నాం తండ్రి, ఆమేన్.